Medigadda barrage వద్దకు NDSA నిపుణుల బృందం చేరుకుంది. చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ బ్యారేజ్ని పరిశీలిస్తోంది. 7వ బ్లాక్లోని 18, 19, 20, 21వ పిల్లర్లను నిపుణులు పరిశీలిస్తున్నారు. పగుళ్లు వచ్చిన ప్రాంతాన్ని కమిటీ నిశితంగా పరిశీలిస్తోంది. కమిటీ వెంట Kaleshwaram Project ఇంజనీరింగ్, రాష్ట్ర నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారుల బృందం ఉంది. కమిటీ అడిగిన ప్రతి సమాచారం ఇవ్వాలని అధికారులకు ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాలిచ్చారు. బ్యారేజ్ వద్ద పటిష్టమైన పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత అన్నారం బ్యారేజీని సందర్శించేందుకు నిపుణుల బృందం వెళ్లనుంది. మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు NDSA నిపుణుల బృందం అక్కడికి చేరుకుంది. చంద్రశేఖర్ అయ్యర్ కమిటీ ఆ బ్యారేజ్ని పరిశీలిస్తోంది. ప్రధానంగా ఏదైతే ఈ 7వ బ్లాక్లోని 18, 19, 20, 21వ పిల్లర్లను నిపుణులు పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడ పగుళ్లు వచ్చిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని కమిటీ నిశితంగా పరిశీలిస్తోంది. మరోవైపు ఈ కమిటీ వెంట Kaleshwaram Project ఇంజనీరింగ్, రాష్ట్ర నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారుల బృందం సైతం ఉంది. కమిటీ అడిగిన ప్రతి సమాచారం ఇవ్వాలని ఇప్పటికే అధికారులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాలిచ్చారు. బ్యారేజ్ వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక మధ్యాహ్నం భోజన విరామం తర్వాత అన్నారం బ్యారేజ్ను సందర్శించేందుకు నిపుణుల బృందం అక్కడికి వెళ్లనుంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, ప్రస్తుతం బ్యారేజ్ వద్ద నెలకొన్న పరిస్థితి ఏంటి? ఎవరెవరు అక్కడికి చేరుకున్నారు? ఎస్ సతీష్.